నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. ఈరోజు రెగ్యులర్ పన్నీర్ కర్రీ మనం చేసుకుంటాం కదా, అలాగే చిన్న టే డిఫరెంట్గా ఇంకా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా దీనికి మనం ఇంట్లో పాలు ఎప్పుడైనా విరిగిపోతాయి కదా, అలాంటి వాటితో అయితే ఆ ఇరిగిపోయిన పన్నీర్తో అయితే ఈ కోఫ్తా కర్రీ ఈజీ అనమాట. మామూలు పన్నీర్ మన మార్కెట్లో తీసుకొచ్చిన పన్నీర్ అయితే స్లైసెస్ చేసుకుంటాం. ఇలా ఇరిగిపోయిన పాలు ఉంటాయి కదా, దాంతో పన్నీరు ఒక హండ్రెడ్ గ్రామ్స్ అండి. ఈ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్కి చూసారు, ఇది కూడా సేమ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. హండ్రెడ్ గ్రామ్స్ నేను తీసుకున్న క్వాంటిటీకి చూపిస్తున్నాను. ఒక పెద్ద స్పూన్ శనగపిండి, ఒక పెద్ద స్పూన్ వరిపిండి, బియ్యపిండి, కాస్త ఉప్పు, కొద్దిగా కారం, చిన్నది చాట్ మసాలా, కొద్దిగా ధనియాల పొడి, అవన్నీ వేసి పన్నీర్ కూడా ఇలా తురుములా చేసేసుకుని ఇందులో వేసుకోవాలి. మామూలు మన ఇంట్లో పన్నీర్ ఉందనుకుని దాన్ని ఇలా తురుముకోవాలి. దీంట్లో స్టఫ్ కోసం మేము మీరు మనకి ఆనపకాయ కానీ క్యాబేజ్ కానీ వేసుకోవచ్చు. ఆనపకాయ కూడా లేత ఆనపకాయని ఇలా తురిమేసుకుని ఒక కప్పు మనం పన్నీర్ ఎంతైతే తీసుకున్నామో అంత ఆనపకాయ కానీ క్యాబేజ్ కానీ మీకు ఏది ఇష్టపడితే అది వేసుకోండి. నీరు ఏ నీరు తడి చేయకుండా ఇలా ముద్దలా చేసుకోవాలి. ఇలా చేసిన దాన్ని చిన్న చిన్న బాల్స్లా చేసేసుకుని మీకు ఈ కర్రీ రోటీలోకి, బిర్యానీలోకి కూడా, రైస్లోకి చాలా చాలా బాగుంటుందండి. పిల్లలు చాలా ఇష్టపడి తింటారు. మీకు చిన్న టిప్ ఏంటంటే, ఇలా మీకు బాల్స్ చేసేసి పిల్లలకి బాక్స్లో ఇచ్చినా కూడా బాగుంటాయి. దాంట్లో ఇంకాస్త ఉల్లి తరుగు, కాస్త ఇంకా ఫ్లేవర్స్ ఉంటాయి కదా, అవన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఇలా మంచూరియాలో కూడా చేసుకోవచ్చు అండి. పన్నీరు కోఫ్తా మంచూరియాలో కూడా చేసుకోవచ్చు వీటితో. దీంతో బిర్యానీ కూడా చేశాను, వేరే వీడియోలో ఉన్నాయి చూడండి. ఇలా లో ఫ్లేమ్లో ఇలా బాల్స్ లాగా వేయించి తీసుకోవాలి కోఫ్తా లాగా. మీకు ఇది కావాలంటే ఓవల్ షేప్లో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇలా బాల్స్ చేశాను. చూసారా, చాలా క్రంచీ భలే ఉంటాయి టేస్ట్. వండేటప్పుడే సగం అయిపోతే అంత టేస్ట్ ఉంటే, పిల్లలు కనుక పక్కన ఉంటే ఒక్కొక్కటి వెనక నుంచి వెళ్ళిపోతుంటాయి. అదే కడాయిలో ఇందాక వేయించడానికి పెట్టినంత నూనె కాస్త తీసేసుకుని దాంట్లోనే కాస్త జీలకర్ర, రెండు పెద్ద యాలకులు ఉంటాయి కదా, బ్లాక్ ఎలాచి అది, లేదంటే మామూలు ఎలాచి అయినా సరే, కరివేపాకు, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు బాగా వేగిన తర్వాత పెద్ద స్పూన్తో two spoons onion paste. Onion పేస్ట్లోనే మనం పేస్ట్ చేసేటప్పుడే కాస్త అల్లం వెల్లుల్లి కూడా వేసి పేస్ట్ చేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ కారం మన రుచికి సరిపడా, కాస్త ఉప్పు, అది కూడా ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుని మీడియం సైజ్ టమోటాలు ఒక రెండు ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోండి. ఈ టమోటాలని ముందు అన్నీ కూడా వేయించి తీసి పేస్ట్ చేస్తున్నారు, అలా ఏం అక్కర్లేదండి. ముందు వేయించాల్సిన అవసరం ఏం లేదు. ఇలా వేయించేసుకుని, కాకపోతే ఈ వేయించేటప్పుడు కొంచెం టైం పడుతుంది. లో ఫ్లేమ్లో బాగా వేయించాలి. ఇప్పుడు చిన్న టిప్ ఏంటంటే హాఫ్ కప్పు నీళ్ళల్లో ఇంకొక హాఫ్ కప్పు పాలు, కాచిన పాలు కూడా వేసుకుని మొత్తం ఒక గ్లాస్ పాలు ఇందులో యాడ్ చేసుకోవాలి. చిక్కటి పాలు పోస్తే ఏమవుతుందంటే మళ్ళీ విరిగిపోతుంది ఇక్కడ పాలు, ఈ కడాయిలో పన్నీర్ అయిపోతుంది. అలా కాకుండా పాలు నీళ్ళు మిక్స్ చేస్తే విరగదనమాట. ఈ స్ట్రక్చర్ బాగుంటుంది లిక్విడ్గా. ఇలా ఒక ఐదు నిమిషాలు ఉడుకు పట్టిన తర్వాత మనం ముందుగా సిద్ధం చేసుకున్న పన్నీర్ బాల్స్ వేసేసుకోవాలి. కోఫ్తా బాల్స్ వేసుకుని కాస్త ఉడికిన తర్వాత మళ్ళీ మరీ ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోండి. ఎందుకంటే ముందు ఎక్కువ నీళ్ళు వేసామనుకోండి, ఈ బాల్స్ని బాల్స్ ఉట్టి నీటిని మాత్రమే పీల్చేసుకుంటాయి త్వరగా, అప్పుడు లోపలంతా చప్పగా అయిపోతుంది. అలా కాకుండా ఈ చిక్కటి గ్రేవీలో ఉడికితే లోపలికి అంతటా రుచి పడుతుంది. పైనుంచి మళ్ళీ ఇంకొక హాఫ్ కప్పు కానీ హాఫ్ గ్లాస్ కానీ వాటర్ వేసుకుని హై ఫ్లేమ్లో దగ్గరుండి చిక్కపడే వరకు ఉంచి మీడియం ఫ్లేమ్కి తీసుకొచ్చి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతేనండి. దీనికి పైన కాస్త వెన్నపూస వేసుకుంటే బటర్ మనం గార్నిష్కి పనికొస్తుంది. తినేటప్పుడు కూడా చాలా యమ్మీగా ఉంటుంది. ఫస్ట్ టైం చూసేవాళ్ళు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేసి షేర్ చేయండి. Thank you.